హలో ప్రియమైన పెట్టుబడిదారులు, ప్రాజెక్ట్ మీతో టచ్లో ఉంది GURU.Markets. మేము కార్పొరేషన్ గురించి సారాంశ డేటాతో ప్రారంభిస్తాము. మేము ప్రతి సూచికను కొంచెం వివరంగా అధ్యయనం చేస్తాము. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ప్రతి పారామీటర్ను మరింత జాగ్రత్తగా చూడవచ్చు. ఇప్పుడు మేము కంపెనీ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పరిశీలిస్తాము. ZipRecruiter Inc, ticker Z I P. April ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రస్తుత డేటాను ఉపయోగించి సమీక్ష సృష్టించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets కంపెనీ ZipRecruiter Inc ఉపవర్గానికి చెందినది. ఆథోర్స్ స్టాఫ్ ముప్పై నాలుగు కంపెనీలు అంచనాలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. ఈ వీడియో చివరిలో ఆర్డర్ల పరిష్కారాలను చూడండి. సందేహాస్పద సంస్థ యొక్క ఫలితం పది పాయింట్లలో మైనస్ ఎనిమిది. ఉపవర్గం యొక్క సగటు ఫలితం రెండు పాయింట్ మూడు పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తం అస్ స్టాక్ మార్కెట్లో మొత్తం మొత్తం మీద స్టాక్ మార్కెట్ సగటు ఫలితం ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మీరు చూడవచ్చు. మైనస్ ఎనిమిది పాయింట్ల స్కోర్కు వ్యతిరేకంగా ZipRecruiter Inc కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం ZipRecruiter Inc మరియు ఉపవర్గం షేర్లు. పన్నెండు నెలలకు పైగా కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. ZipRecruiter Inc మైనస్ నలభై ఏడు శాతం మార్పును చూపించింది. ఒకటి పాయింట్ నాలుగు శాతం ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. ఇది నిస్సందేహంగా ఏమీ చెప్పదు, కానీ ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవడం అవసరం. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ ZipRecruiter Inc యాభై నాలుగు సెంట్లు బిలియన్లు, తొంభై నాలుగు డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో ZipRecruiter Inc సున్నా పాయింట్ ఐదు ఏడు ఆరు శాతం వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గంలోని చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ ఒకటి సెంట్ బిలియన్లుగా అంచనా వేయబడింది. ఇరవై నాలుగు డాలర్లు బిలియన్ల ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో ZipRecruiter Inc సున్నా పాయింట్ సున్నా మూడు ఒకటి శాతం వాటాను కలిగి ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క ఆక్రమిత షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా ZipRecruiter Inc మార్కెట్ క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో సున్నా పాయింట్ ఐదు ఏడు ఆరు శాతం, పుస్తకం విలువ సున్నా పాయింట్ సున్నా మూడు ఒకటి శాతం.
ఇది మారకపు విలువ వాటా కంటే తొంభై ఐదు శాతం తక్కువ. మార్కెట్లో కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ రుణ బాధ్యతలు ముప్పై ఒక్క సెంట్లు బిలియన్లు. బుక్ క్యాపిటలైజేషన్కు రుణం కంపెనీ మూలధనంలో మూడు వేల ఒక వంద శాతం. కంపెనీ రుణ బాధ్యతల స్థాయిలో ఫలితం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. కంపెనీ స్టాక్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి సున్నాకి అనుగుణంగా ఉంటుంది. ముప్పై ఆరు పాయింట్ మూడు ఉపవర్గం యొక్క సగటుతో ఇది ఉపవర్గం కంటే చాలా ఘోరంగా ఉంది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువను లాభాల సూచికలకు అంచనా వేయడం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ పదమూడు డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయాలు తెలియవు. ఇది కంపెనీకి చెడ్డది. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ ధర విక్రయాల నిష్పత్తి ఒకటి పాయింట్ ఒకటి. ఉపవర్గం యొక్క సగటు ఒకటి పాయింట్ నాలుగు. ఇది ఉపవర్గం కంటే ఇరవై ఒక్క శాతం తక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి మార్పిడి ధర యొక్క సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం నాలుగు వందల డెబ్బై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి తెలియదు. మరియు ఇది కంపెనీ అవకాశాలకు ప్రతికూలమైనది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ విక్రయ సూచికల మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. మార్జిన్ మైనస్ రెండు పాయింట్ ఏడు శాతం, ఉపవర్గానికి సగటు మూడు పాయింట్ ఎనిమిది శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఆరు పాయింట్ ఐదు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఉపాంతాన్ని అంచనా వేయడం సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ రెండు ఎనిమిది ఒకటి శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే నూట ఐదు శాతం తక్కువ. ఈ వాస్తవం కంపెనీ ప్రస్తుత మార్కెట్ విలువలో అసమతుల్యతను చూపుతుంది. ZipRecruiter Inc కాకుండా రీవాల్యుయేషన్ వైపు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం ఐదు వందల నలభై మూడు వేల డాలర్లు మరియు ఉపవర్గంలో రెండు వందల అరవై ఐదు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నూట నాలుగు పాయింట్ తొమ్మిది శాతం.
ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మొత్తాన్ని అంచనా వేయడం సహించదగినది సున్నా పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం మైనస్ పన్నెండు పాయింట్ ఎనిమిది వేల డాలర్లు. ఏడు పాయింట్ మూడు వేల డాలర్ల ఉపవర్గంలో సగటుతో. మరియు ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం డెబ్బై ఐదు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ప్రతి కంపెనీ ఉద్యోగికి అమ్మకాల వాటా నాలుగు వందల డెబ్బై నాలుగు డాలర్లు వేలు. ఉపవర్గం ద్వారా నూట తొంభై ఐదు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నూట నలభై మూడు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి వచ్చే ఆదాయం యొక్క వాటా అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల లావాదేవీల పరిమాణం తొమ్మిది పాయింట్ నాలుగు శాతం, ఉపవర్గానికి సగటు నాలుగు పాయింట్ తొమ్మిది శాతం. ఇది చిన్న స్క్వీజ్ సూచిక. సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి నలభై ఐదు శాతం స్థాయిని చూపుతుంది ZipRecruiter Inc. అయితే ఉపవర్గంలో ఆర్ఎస్ఐ స్థాయి పద్నాలుగు నలభై మూడు శాతం. సగటున ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు కంపెనీ షేర్ల విలువతో సమానంగా ఉంటాయి. ZipRecruiter Inc. కంపెనీ షేర్ల వాస్తవ ధర సుమారు ఐదు డాలర్ల యాభై రెండు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు ఏడు డాలర్ల అరవై ఒక్క సెంట్లు. ప్రస్తుత ధర మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు ముప్పై ఎనిమిది శాతం. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టికలో స్టాక్ వాల్యుయేషన్ ఇన్ఫర్మేషన్ మరియు రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా ఇచ్చిన సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలన్నీ ఉంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఉచితం, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. స్టాక్ వాల్యుయేషన్ ఫలితంగా ZipRecruiter Inc. స్టాక్ వాల్యుయేషన్ కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ఐదు డాలర్ల యాభై ఒక్క సెంట్లు ధర వద్ద అమ్మకపు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ చాలా తక్కువ విలువను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది.
సంస్థ అంచనా పద్ధతి ఆధారంగా అంచనా వేయబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం నాలుగు పాయింట్ ఏడు రెండు వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ ఆరు పాయింట్ మూడు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో మే ఇరవై ఒకటి రెండు సున్నా రెండు ఐదున జరిగిన ఎక్స్చేంజ్ సెషన్ ఫలితాల ఆధారంగా లావాదేవీ స్వతంత్రంగా మూసివేయబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ కేఎఫ్వై ప్రధాన కొనుగోలు ఆర్డర్ అవుతుంది. ప్రధాన ఒప్పందానికి సంబంధించిన వీడియో ఇప్పటికే ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదాన్ని మూసివేసేటప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్. రెండవ ఆర్డర్ ప్రస్తుత ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.